ముందుగా ఏటీవీ న్యూస్కి స్వాగతం. ముస్తాబాద్ మండల కేంద్రంలోని అంబేద్కర్ నగర్ ప్రాథమిక పాఠశాలనుఉదయంఅకస్మాత్తుగా తనిఖీ చేసిన మండల విద్యాధికారి నిమ్మల రాజిరెడ్డి. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ.
వస్తా అక్షరం సన్న సన్న గట్టిగా. ఉమ్. ఎన్ని పాఠాలు అయినాయి బిడ్డ మీకు? మీకు ఎన్ని పాఠాలు అయినాయి? ఆ? చదువు. ఇది సార్. ఉమ్. ఇది నెక్స్ట్. అదేమక్షరం? నెక్స్ట్ కాకుడిస్తే లీ కదా. ఉమ్, పిల్లి. ఉమ్.
సార్. అమ్మా, నేను మాట్లాడతాను సార్, మాట్లాడదాం సార్.
ఇక ఈ ట్రాన్స్ఫర్లు.
ప్రభుత్వ పాఠశాల పర్యటన సార్. డోర్ వేయండి, డోర్ వేయండి, డోర్ డోర్ వేయండి. ఓకే.
శుభోదయం. పాఠశాల ప్రాథమిక పాఠశాల పర్యవేక్షణలో భాగంగా తొలిమెట్టు ఎఫ్ఎల్ఎన్ పరిశీలించడం కొరకు ఈరోజు ఏవైఎన్ ముస్తాబాద్ ప్రాథమిక పాఠశాలను సందర్శించడం జరిగింది. ఐదవ తరగతి తెలుగు లక్ష్మణ్ సార్ క్లాసు, నాలుగవ తరగతి తెలుగు ఆంజనేయులు క్లాస్ తరగ క్లాసు, అదేవిధంగా మొదటి తరగతి, రెండవ తరగతి విద్యార్థుల పాఠవాలను పరిశీలించడం జరిగింది. ఆ మధ్య ప్రమోషన్లు, ట్రాన్స్ఫర్లు కారణంగా ముగ్గురు ఉపాధ్యాయులు ఉండాల్సిన పాఠశాలలో ఇద్దరే ఉండడం వల్ల కొంత సిలబస్ వెనుకబడ్డది. ఈ క్వార్టర్లీ ఎస్ఏ వన్ పరీక్షలలోగా ఉపాధ్యాయులకు అందరికీ కూడా సిలబస్ పూర్తి చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా work book, text book alignment ఉండే విధంగా వర్క్ బుక్ కూడా వెంట వెంటనే కరెక్షన్ చేసి పూర్తి చేసే విధంగా ఆదేశాలు ఇవ్వడం జరిగింది.